Hello friends, welcome back to our channel. Bharat China సరిహద్దులు మరోసారి ఉద్రిక్తతలకు కేంద్ర బిందువుగా మారుతున్నాయి. అరుణాచల్లోని తవాంగ్ సెక్టార్లో రెండు దేశాల సైన్యం మధ్య జరిగిన ఘర్షణతో ఎల్ఏసీ వెంబడి ఎప్పుడేం జరుగుతుందోనన్న ఆందోళన నెలకొంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండియా ఎలాంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎందుకంటే లోడ్ చేసిన గన్నుల బోర్డర్లో భారత్ రెడీగా ఉంది. పైగా బీజింగ్ని సైతం టార్గెట్ చేసే అగ్ని 5 మిసైల్ టెస్ట్ కూడా సక్సెస్ అయింది. ఫ్రాన్స్ నుంచి ఆఖరి రాఫెల్ ఫైటర్ జెట్ కూడా మన బేస్లో ల్యాండ్ అయిపోయింది. సో ఇప్పుడు టెన్షన్ మన వైపు కాదు, ఎల్ఏసీకి అవతలి వైపు. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వెంబడి ఉన్న సరిహద్దుల్లో చైనా పదే పదే కయ్యానికి కాలుదువ్వుతోంది. బార్డర్లో కవ్విస్తున్న డ్రాగన్కు ఇండియా ఊహించని షాక్ ఇచ్చింది. అగ్ని 5 మిసైల్ టెస్టుతో ఆగ్నేయాస్త్రాన్ని సంధించింది. హద్దు మీరినా బోర్డర్ దాటినా ఇక చూస్తూ ఊరుకోబోమని సాలిడ్ వార్నింగ్ పంపింది. ఇండియా సొంతంగా డెవలప్ చేసిన nuclear capable Agni 5 missile test super success అయింది. తొలిసారి రాత్రిపూట జరిగిన ఈ ప్రయోగం విజయవంతంగా ముగిసింది. తవాంగ్ సెక్టార్లో చైనాతో ఉద్రిక్తత పరిస్థితులకు ముందే అగ్ని 5 మిసైల్ టెస్ట్ కన్ఫర్మ్ అయింది. దీనికి సంబంధించి నోటీస్ టు ఎయిర్మెన్ వెల్ కూడా జారీ చేశారు. ఒడిశా తీరంలోని అబ్దుల్ కలాం ఐలాండ్ నుంచి దీన్ని ప్రయోగించారు. భారత్ వ్యూహాత్మకంగానే అగ్ని 5 మిసైల్ టెస్ట్ చేపట్టినట్టు తెలుస్తోంది. మా జోలికొస్తే స్ట్రాంగ్ రియాక్షన్ ఉంటుందనే హెచ్చరికలు పంపినట్లయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండియా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు సృష్టించాలని చూస్తే జిన్పింగ్ పాలనలో అంతకంటే పెద్ద తప్పిదం మరొకటి ఉండదు. దశాబ్దాల పాటు బోర్డర్లో చైనా ఏం చేసినా భారత్ శాంతి మంత్రం జపించింది. కానీ ఇప్పుడు ఇండియా రణతంత్రం ఎలా ఉంటుందో చూడాల్సి వస్తోంది. అందువల్ల డ్రాగన్ సైన్యం ఏ మాత్రం తోక జాడించినా వెంటనే రెస్పాండ్ అయ్యేందుకు వేల మంది సైన్యం కన్నులతో ఫుల్లుగా లోడ్ చేసిన గన్నులాగా భారత్ రెడీగా ఉంది. ఈ ఫోర్స్కు తోడు అగ్ని 5 మిసైల్ కూడా రెడీ అయిపోయింది. దాంతో ఏకంగా చైనా రాజధాని బీజింగ్నే టార్గెట్ చేయొచ్చు. ఇండియాలో కూర్చుని ఒక్క బటన్ నొక్కితే చాలు, నిమిషాల్లోనే బీజింగ్లో బోంబార్ట్ బ్లాస్ట్ జరిగిపోతుంది. అగ్ని 5 న్యూక్లియర్ క్యాపబుల్ మిసైల్, దీంతో లాంగ్ రేంజ్ టార్గెట్లపై అణుబాంబులను కూడా ప్రయోగించొచ్చు. 5 ఆపరేషనల్ రేంజ్ 5500 కిలోమీటర్ల పైనే. చైనాలోని బీజింగ్ సహా భారత చుట్టుపక్కల ఉన్న దేశాల్లోని కీలక నగరాలన్నీ ఈ అణ్వాయుధ క్షిపణి రేడియస్ కిందకి వస్తాయి. ఉత్తర ప్రాంతంలోని చాలా భాగం అగ్ని 5 పరిధిలోకి వచ్చేసింది. నిజానికి ఈ మిసైల్ రేంజ్ 5500 కిలోమీటర్లు అని చెబుతున్న దాదాపు 8000 కిలోమీటర్లు ఉంటుందని చైనా సహా మరికొన్ని దేశాలు అనుమానిస్తున్నాయి. ఆసియాలోని అన్ని దేశాలతో పాటు యూరోప్లోని కొన్ని ప్రాంతాలను కూడా అగ్ని 5 రీచ్ కాగలదు. అగ్ని 5 మిసైల్ పొడవు 17.5 మీటర్లు, డయామీటర్ 2 మీటర్లు, బరువు 50,000 కిలోలు.
1500 కిలోల న్యూక్లియర్ వార్ హెడ్లను మోసుకు వెళ్లే కెపాసిటీ దీని సొంతం. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.